Kakinada Kalpana సెంటర్లో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా దూసుకొచ్చిన కారు రెండు బైకులను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. బైకులు నడుపుతున్న ఇద్దరు వ్యక్తులతో పాటు కారులో ఉన్న యువకుడు స్పాట్లోనే చనిపోయాడు. ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మరో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అత్యంత వేగంగా వచ్చి బైక్ను ఢీకొట్టిన తర్వాత కారు పల్టీలు కొట్టింది. కారులో మద్యం బాటిల్స్ను పోలీసులు గుర్తించారు. మద్యం సేవించి ఎఫ్ఆర్ కారులో లాంగ్ డ్రైవ్కు యువకులు వెళ్తున్నట్లు పోలీసులు తెలిపారు. కార్ డ్రైవ్ చేస్తున్న యువకుడు మద్యం మత్తులో ఉండడం వల్లే ప్రమాదం జరిగిందంటున్నారు పోలీసులు. Kakinada కల్పనా సెంటర్లో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా దూసుకొచ్చిన కారు రెండు బైక్లను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sudheer.
Santosh, Kakinada కల్పనా సెంటర్ లో కారు బీభత్సం సృష్టించింది. ఈ ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కల్పనా సెంటర్ సంబంధించి కారు ఎఫ్ఆర్ కారులో యువకులు లాంగ్ డ్రైవ్ వెళ్తుండగా మద్యం సేవించి ప్రమాదం జరిగింది. ఈ రోడ్డుపై వెళ్తున్న రెండు బైకులను ఢీకొట్టడంతో పాటు కారు పల్టీలు కొట్టడంతో కారులో ఉన్న వాళ్ళు, అదేవిధంగా బైకులపై వెళ్తున్న వాళ్ళు కూడా అక్కడికక్కడే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మృతదేహాన్ని Kakinada జీజీహెచ్ పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. మొత్తం చెల్లా చెదురుగా మృతదేహాలు పడి ఉన్నాయి. ఎవరిని గుర్తుపట్టని స్థితిలో ఉన్నాయి. కారులో మాత్రం ప్రస్తుతానికి అయితే మద్యం సీసాలు పోలీసులు గుర్తించారు. కారు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చారు, వారు ఎక్కడికి వెళ్తున్నారని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ ఇద్దరు బైక్ పై వెళ్ళే వాళ్ళు కూడా అప్పటికే తమ విధులు ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలోని ప్రమాదం జరిగింది. వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకపోయినా వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్తుండగా ఒకసారిగా సెంటర్ లో కారు ర్యాష్ డ్రైవింగ్ అవ్వడం, ఫాస్ట్ గా రావడంతో వాళ్ళ మద్యం మత్తులో ఉండడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఆ బైక్ ను ఢీకొట్టిన తర్వాత ఒక్కసారిగా ఈ కారు కూడా పల్టీలు కొట్టడంతో కారులో ఉన్న వాళ్ళు కూడా మృతి చెందారు. సంతోష్.
Thank you Sudheer. Kakinada Kalpana సెంటర్లో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా దూసుకొచ్చిన కారు రెండు బైకులను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. బైక్లు నడుపుతున్న ఇద్దరు వ్యక్తులతో పాటు కారులో ఉన్న యువకుడు స్పాట్లో చనిపోయారు.
వాడెత్తో.
ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మరో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అత్యంత వేగంగా వచ్చి బైక్ను ఢీకొట్టిన తర్వాత కారు పల్టీలు కొట్టింది. కారులో మద్యం బాటిల్స్ను పోలీసులు గుర్తించారు. మద్యం సేవించి ఎఫ్ఆర్ కారులో లాంగ్ డ్రైవ్కు యువకులు వెళ్తున్నట్టు పోలీసులు తెలిపారు.
ఓయ్ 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 రే తమ్ముడు, పక్కన రే.
కార్ డ్రైవ్ చేస్తున్న యువకుడు మద్యం మత్తులో ఉండడం వల్లే ప్రమాదం జరిగిందంటున్నారు పోలీసులు.
ఎవడో చల్తాం.
Kakinada కల్పనా సెంటర్లో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా దూసుకొచ్చిన కారు రెండు బైక్లను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. బైక్లు నడుపుతున్న ఇద్దరు వ్యక్తులతో పాటు కారులో ఉన్న యువకుడు స్పాట్లో చనిపోయారు. ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మరో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు.
రే తమ్ముడు పక్కన రే.
అత్యంత వేగంగా వచ్చి బైక్ను ఢీకొట్టిన తర్వాత కారు పల్టీలు కొట్టింది. కారులో మద్యం బాటిల్స్ను పోలీసులు గుర్తించారు. మద్యం సేవించి ఫార్చునర్ కారులో లాంగ్ డ్రైవ్కు యువకులు వెళ్తున్నట్లు పోలీసులు తెలిపారు. కార్ డ్రైవ్ చేస్తున్న యువకుడు మద్యం మత్తులో ఉండడం వల్లే ప్రమాదం జరిగిందంటున్నారు పోలీసులు.